ఈ సాత్వికం మన ప్రభువులో మనం చూస్తున్నాం. మరి ప్రభువులాగా మనం ఎలా ఉండగలమండి అని మీరు అంటారా? బైబిల్లో స్వయంగా పరలోక తండ్రి ఒక వ్యక్తిని గురించి సాక్ష్యం ఇచ్చాడు. పరలోక తండ్రి ఒక వ్యక్తిని గురించి సాక్ష్యం ఇచ్చాడు. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం.
యెహోవా ఆ మాట వినెను. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు,
మోషే భూమి మీదున్న వారందరిలో దేవునికి మహిమ కలుగునుగాక.
మిక్కిలి సాత్వికుడు.
చెప్పండి హల్లెలూయా. మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. మరి దేవుడే ఒక వ్యక్తిని గూర్చి సాక్ష్యం ఇచ్చాడండి. దేవుడు ఒక మనుషుని గూర్చి సాక్ష్యం ఇవ్వటం చిన్న విషయమా అండి? అతడు భూమి మీద మిక్కిలి సాత్వికుడు. అంటే ఒక మనుషుడు కూడా దేవుని చేత మెప్పు పొందగలిగినంత సాత్వికం కలిగి ఉన్నాడు. అతని పేరే దైవజనుడైన మోషే. ఎంత సాత్వికుడు అంటే ఒకప్పుడు చాలా అల్పమైన విషయానికి ఆతురపడేవాడు. ఆతురపడి ఎత్తి నేలకేసి కొట్టేశాడు. ఎవరిని? హెబ్రీ ఐగుప్తీయుణ్ణి. అలాంటి తొందరపాటు మనిషి కలిగిన వాడు ఎంత, అలాంటి కోపావేశం కలిగిన వాడు మిక్కిలి సాత్వికుడైపోయాడు. ఎంత సాత్వికుడయ్యాడు రండి చూద్దాం పరిశుద్ధ గ్రంథంలో నుండి. సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం మొదటి నుండి ఐదు వచనాలు చూడండి.
లేవీకి మునిమనువడును,
లేవీకి మునిమనవడును, లేవీకి మునిమనవడును కహాతు కహాతుకు మనువడును,
కహాతుకు మనువడును మనుమడును ఇస్సహారు కుమారుడు నగు కోరహు, రూబేనీయులలో ఏలియాబు కుమారుడైన దాతాను, అబీరాములను, పేలెతు కుమారుడైన ఓనును యోచించుకొని
కొరాహు కొరాహు దాతాము అభిరాములను వీళ్ళందరూ కూర్చొని ఆలోచన చేసుకున్నారట. చేసుకుని
ఇశ్రాయేలీయులలో పేరు పొందిన సభికులను,
ఇశ్రాయేలీల్లో పేరు పొందిన సభికులను, సమాజ ప్రధానులైన రెండు వందల యాభై మందితో
సమాజ ప్రధానులనైన రెండు వందల యాభై మందితో మోషేకు ఎదురుగా లేచి,
పోగదలొచ్చినోడు చేసే పని ఇదే.
ఇలా ముగ్గురు కలిసి యోచించుకున్నారంట. పాత నిబంధన సంఘములో కోరహు, దాతాము, అబీరాము ఇలా ముగ్గురు కలిసి యోచించుకొని ఆలోచించుకొని వీళ్ళందరూ కలిసి వీళ్ళ ముగ్గురు కలిసి ఇశ్రాయేలీల్లో పేరు పొందిన సభికులను సమాజ ప్రధానులైన రెండు వందల యాభై మందితో మోషేకు ఎదురుగా లేచారు.
ఓను
లేచి
మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి పోగుపడి మీతో మాకిక పని లేదు, ఈ సర్వ సమాజంలోని ప్రతివాడును పరిశుద్ధుడు, యెహోవా వారి మధ్యనున్నాడు.
మోషే అహరోనులకు విరోధంగా పోగుపడి, మీతో మాకు ఇక పని లేదు, ఈ సర్వ సమాజంలో ప్రతివాడు పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘం మీద మిమ్మల్ని మీరు ఎలా హెచ్చించుకొనుచున్నారని అనగా, మోషే ఆ మాట విని
యెహోవా సంఘము మీద మిమ్మల్ని మీరెలా హెచ్చించుకొనుచున్నారనగా మోషే ఆ మాట విని సాగిలపడెను సాగిలపడెను.
ఏంటి ఏం చేశాడు? సాగిలపడ్డాడు. సాగిలపడ్డాడు. కోరహు, దాతాము, అబీరాము ముగ్గురు కలిసి ఆలోచించుకొని ప్రధానుల్లో, ఇశ్రాయేలు ప్రధానుల్లో పేరు పొందిన రెండు వందల యాభై మంది గొప్పవారిని పోగు చేసి వీరందరూ కలిసి మోషేకు ప్రధాన యాజకుడైన అహరోనుకు విరోధంగా లేచి విరోధంగా మాట్లాడితే మీతో మాకు పని లేదన్నారటండి. ఐగుప్తు నుండి విమోచించింది మోషే, వారిని నడిపించింది మోషే, వారి కొరకు అద్భుతాలు జరిగించింది మోషే. ఇన్ని చేసిన మోషే అంటాడు మీతో మాకు పని లేదు అని మోషేకు ఎదురుగా లేచి విరోధంగా మోషే అహరోనులకు విరోధంగా పోగై ఆయనతో మాట్లాడినప్పుడట ఏం చేశాడు? మోషే సాగిలపడ్డాడట. అదే ఆ పాత మోషే అయితే ఏం చేసేవాడు చెప్పండి? ఎత్తి నేలకేసి కొట్టేవాడు. ఇవాళ సాగిలు పడుతున్నాడు. ఈరోజు సాగిలు పడుతున్నాడండి. సాగిలు పడే స్థాయికి వచ్చాడు. సమాజంలో సమస్య రాకూడదు, సరే మాతో పని లేదన్నారుగా, ఓకే దేవుడే చూసుకుంటాడు, పర్లేదు నాన్న, ఇవాళ కలితే కాకండి, ఇవాళ కలవరం పట్టుకోకండి, దేవుడు రేపొద్దున దేవుని దగ్గరికి వెళ్ళి ఆలోచన చేసుకుందాం, కూల్గా ఉండండి, దేవుని దగ్గరికి వెళ్దాం, ఆయన ఏం చెప్తాడు ఏందాం, మాతో మాకు పని లేదన్నారుగా, ఓకే మేము కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాం, పది దేవుని దగ్గరికి వెళ్దాం అని వారి ఎదుట విరోధంగా లేచిన వారి ఎదుట సాగిలపడ్డాడు.
అందుకే దేవుడు అన్నాడు, అతడు మిక్కిలి సాత్వికుడు. మరొక పర్యాయంలో సంఖ్యాకాండం ఇరవయో అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాలు. సంఖ్యాకాండం ఇరవయో అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాలు.
మొదటి నెలయందు ఇశ్రాయేలీల సర్వ సమాజము సీను అరణ్యమునకు రాగా ప్రజలు కాదేషులో దిగిరి. అక్కడ మిర్యాము చనిపోయి పాతిపెట్టబడెను. ఆ సమాజమునకు నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకు విరోధముగా పోగైరి.
నీళ్లు లేకపోయినందున
జనులు మోషేతో వాదించుచు
మోషే అహరోనులకు విరోధంగా చెప్పండి పోగైరి. ఆ వాక్యం పెట్టినాను.
జనులు మోషేతో వాదించుచు, అయ్యో మా సహోదరులు యెహోవా ఎదుట చనిపోయినప్పుడు
జనులు మోషేతో వాదించుచు, అయ్యో మా సహోదరులు యెహోవా ఎదుట చనిపోయినప్పుడు మేమును చనిపోయిన యెడల ఎంతో మేలు,
మేమును చనిపోయిన ఎడల ఎంతో మేలు, అయితే మేమును మా పశువులను ఇక్కడ చనిపోవునట్లు
అయితే మేమును మా పశువులను ఇక్కడ చనిపోవునట్లు ఈ అరణ్యములోనికి యెహోవా సమాజమును మీరేలా తెచ్చితిరి?
ఈ అరణ్యంలోనికి యెహోవా సమాజమును మీరేలా తెచ్చితిరి? ఈ కాని చోటికి మమ్ము తెచ్చుటకు ఐగుప్తులో నుండి మమ్మల్ని ఎలా రప్పించితిరి?
ఈ కాని చోటికి మమ్మల్ని తెచ్చుటకు ఐగుప్తులోని మమ్మల్ని ఎలా రప్పించితిరి?
ఈ స్థలంలో గింజలు లేవు, అంజూరాలు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటకు నీళ్లే లేవనిరి నీళ్లే లేవనిరి.
ఈ స్థలములో గింజలు లేవు, అంజూరాలు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటకు నీళ్ళే లేవనిరి.
అప్పుడు మోషే అహరోనులు సమాజం ఎదుట నుండి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారములోనికి వెళ్ళి సాగిలపడగా.
మోషే అహరోనులు స్తోత్రం చెప్పున్నారు. మీకేమర్థమైంది? వీళ్ళకి నీళ్ళు తక్కువైనా వీళ్ళ మీదే, మోషే అహరోనుల మీదే తిరుగుబాటు చేయటం. వాళ్ళు అంటున్న మాటలు చూడండి. ఇక్కడ గింజలు లేవు, ఇక్కడ అంజూరాలు లేవు, ఇక్కడ ద్రాక్షాలు లేవు, ఇక్కడ దానిమ్మలు లేవు, తాగటానికి నీళ్ళు కూడా లేవు. మమ్మల్ని ఇక్కడ చంపటానికి ఈ కాని చోటికి మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావు? ఎర్ర సముద్రమును పాయలు చేసినప్పుడేమో వేల్పులలో నిత్యముడెవరన్నారు. ఆకాశం నుండి మన్నా కురిస్తేనేమో ఇదేమి అద్భుతం అన్నారు. కాలు వాపు రానియకుండా, చెప్పులు వారు తెగకుండా, వస్త్రము పాతగిలకుండా పగలు మేఘస్తంభమయ్యాడు దేవుడే. దేవుడే పగలు మేఘస్తంభమయ్యాడు, దేవుడే రాత్రి అగ్నిస్తంభమయ్యాడు, దేవుడే వారికి మన్నాగా మారి ఆహారంగా మారాడు. దేవుడే బండలో ఉండి నీటి ఊటగా మారి సముద్ర జలమంతా విస్తారమైన నీటి ఊటనిచ్చాడు. ఇన్ని అద్భుతాలు చేసిన నలభై సంవత్సరాలు ఈ అరణ్యంలో వాళ్ళు ఎక్కడ నడుస్తారని చెప్పి దేవుడే పక్షిరాజులాగా రెక్కలు సాపి రెక్కల మీద ఎక్కించుకొని నడిచాడంటండి.
దేవుడే తన రెక్కల మీద మోసాడట. దేవుడే తన రెక్కల మీద మోస్తే వారి కాలు వాయలేదు, వారి చెప్పుల వారు తెగలేదు, వారి వస్త్రము పాతగిలలేదు, ఏదియు తక్కువ కాలేదు. అయినా వీళ్ళంటారు ఇక్కడ నీళ్ళు లేవు, ఇక్కడ గింజలు లేవు, ఇక్కడ అంజూరాలు లేవు, ఇక్కడ ద్రాక్షాలు లేవు, ఇక్కడ దానిమ్మలు లేవు, ఇక్కడ నీళ్లు లేవు. ఈ కాని చోటుకి మమ్మల్ని ఎందుకు నడిపించావు అని ఆయన మీద తిరుగుబాటు చేశారంటండి. ఇలా ప్రతిసారి మోషే మీద తిరుగుబాటు చేయటం, ఈయనేమో సమాజం ఎదుట సాగిలపడటం. నేను అడగనా, నీ భర్త పదిసార్లు నిన్ను వాదిస్తాడు, తప్పు నీది కాదు, నువ్వన్నీ సమకూర్చి పెడుతున్నావు. మూర్ఖుడైన నీ భర్త పదిసార్లు నిన్ను వాదిస్తాడు, సాగిలపడగలవా? ఒకవేళ నువ్వు సాగిలపడగలిగితే ఆ మూర్ఖుడైన నీ భర్తను స్వాధీనపరచుకోగలుగుతావు. తప్పు నీది కాదు, నీ భర్తదే, వాదిస్తున్నాను. ఇదే మాట మిమ్మల్ని అడుగుతా, నిష్కారణంగా నీ భార్య వాదిస్తుంది, గింజలు లేవు, అంజూరాలు లేవు, ఇంట్లో అన్నీ ఉంటాయి కానీ లేవు లేవు అంటది. గింజలు లేవు, అంజూరాలు లేవు, దానిమ్మలు లేవు, ద్రాక్షాలు లేవు, నీళ్ళు లేవు, ఏమీ లేవు. ఏం మగోడవయ్యా నీవు, ఇలాంటి వాడికి పెళ్ళం అవసరమా అంటది. సాగిలు పడతావా? Get out, get out, get the out, పో ఇచ్చోడి దగ్గరికి వెళ్ళి అంటాం. అంటారు అంటారా? మన సాత్వికం ఎంత గొప్పదో మరి మన అయ్యగారులు ఎవరి దగ్గర ఉందేమో నాకు తెలియదు. ఈరోజు వర్తమానం సిద్ధపరచుకుంటున్నప్పుడు నేనైతే చాలా పశ్చాత్తాపడ్డాను. తప్పు తనది కాకపోయినా సాగిలపడేవాడు సాత్వికుడండి. సమస్య రాకూడదని. హలో, ఇంట్లో గిల్లి కజ్జం పెట్టుకునేవాడు ఉంటాడు ఎవడో.
సమస్య పెరగకూడదని, తప్పు తనది కాకపోయినా పోనేనైనా పోనే అని సాగిలపడే మనస్తత్వం నీకుందా? మనమేమనుకుంటామంటే సాగిలపడితే తప్పేదో ఉండి ఉంటుంది ఏంటి, తప్పేదో ఉందండి కాబట్టి సాగిలపడ్డాడు, తప్పేదో ఉంది కాబట్టి ముందు ముందే తప్పని ఒప్పుకుంటుంది. మనదంతా అపార్థమైన మనస్తత్వం. మనకు వచ్చిన తెలివి జ్ఞానం ఎక్కడిదంటే దేవుడిచ్చింది కాదు. ఆ మంచి చెట్ల తెలివి వృక్షం తినేసరికి ఇల్లు అక్కడి నుండి వచ్చిన తెలివి ఇదంతా. నీ బుర్రలో ఉన్న ఎదవ తెలివి అంతా దేవుడిచ్చింది కాదు. అర్థమవుతుందా? బుర్రలో ఉన్న తెలివి దేవుడిచ్చింది కాదురా బాబు నీకు. ఆ మంచి చెట్ల తెలివినిచ్చిన వృక్షఫలం తినేశాడుగా అదా. ఆ పండు తినటం వల్ల వచ్చిన తెలివి ఇది. తప్పుతుంది కాబట్టి ఎందుకు ఒప్పుకుంటుందండి, ఎందుకు ఒప్పుకుంటుంది? సమాధాన పడింది, ముందు ముందు సాగిలు పడిపోయింది, కాళ్ళ మీద పడిపోయింది. ఈ తెలివి ఎక్కడిది అనుకున్నారు? అక్కడిది. మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్షఫలం నుండి వచ్చింది. నిజంగా యేసయ్య తెలివిని జ్ఞానాన్ని ఇచ్చుంటే అది అలా ఉండేది కాదు. ఆదాము నుండి వచ్చిన తెలివి అండి ఇది మనకి. పిల్లలారా, సాత్వికులు ధన్యులు, వారు భూమిని స్వతంత్రించుకుంటారు. మరి సాత్వికం ఈరోజు మీలో ఎంతమందికి ఉంది? ఒక నిమిషం ఆలోచించుకోండి.